Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు మేమైతే పాలేటికి అయితే వెళ్తున్నాం. పాలేటి అంటే వెలిగిల్లి ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. చాలా రోజుల తర్వాత అయితే మా ఫ్యామిలీతో ట్రిప్ అయితే వెళ్తున్నాం. సో రెండు ఆటోలు ఒక కారులో అయితే బయలుదేరాము వెలిగిల్లి ప్రాజెక్ట్ దగ్గరికి అయితే. సో వెళ్తుండగా మామిడి తోటలు కనిపించే మామిడి తోట నుంచి మామిడికాయలు తెచ్చుకొని అయితే తిన్నాము. సో ఫైనలీ మొత్తానికైతే మేమైతే రీచ్ అయ్యాం ఫ్రెండ్స్ పాలేటికి అయితే, అదే వెలిగిల్లి ప్రాజెక్ట్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. సో నేను మా అన్న అయితే వాటర్ లేక్ అయితే దిగాము. సో వాటర్ అయితే చాలా కూల్గా ఉన్నాయి. అలాగే చేపలు ఇవన్నీ తగులుతున్నాయి అన్నమాట కాళ్ళకైతే. అలా ఇద్దరము మునిగేసి వచ్చిన తర్వాత మా అన్న అయితే పూజ చేస్తున్నాడు. సో పూజ కంప్లీట్ అయిన తర్వాత వచ్చేసి ఒక్కొక్కరుగా వచ్చి మునుగుతున్నారు.
పిల్లలు పెద్దలు అందరం కలిసి బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
సో అక్కడి నుంచి అయితే పైకి వచ్చేసాము. పైన ఉన్న పార్క్లోకి అయితే రీచ్ అయ్యామంతా ఫ్యామిలీ మెంబర్స్ అంతా. సో తినడానికి అయితే రెడీ అవుతున్నాం అనమాట. సో తినేసిన తర్వాత పిల్లలందరూ పార్క్లో ఆడుకుంటున్నారంతా. సో అలా కంప్లీట్ అయిన తర్వాత పెద్దలమందరం కలిసి జక్కీకి అయితే వేసాం అక్కడే.
పాట రాలేదు కదా, పాడేస్తా చూస్తామంటే లచ్చన పూల తోటల పెట్టండమ్మా, లచ్చన పూల తోటల పెట్టండమ్మా.
లచ్చన
ఓ లచ్చన పూల తోటలో పెట్టున్నామా.
పూల తోటలో పెట్టిందమ్మా.
సీతాన లచ్చన సీతాక పెట్టంపవా, లచ్చన సీతాక పెట్టంపవా.
సీతాను వెళ్ళంపవా లచ్చన సీతాకు పెట్టంపవా, లచ్చన సీతాకు పెట్టంపవా.
పట్టు రేకులు తెచ్చినామా లచ్చన పూల తోటలో పెట్టండమ్మా, లచ్చన పూల తోటలో పెట్టండమ్మా.
లచ్చన
సీతాన బెల్లం పావా లచ్చన సీతాక పెట్టంపావా, సీతాక పెట్టంపావా.
తిరగద్దాడా నువ్వు అడుగులు అట్లా.
సీతాను వెళ్ళంపవా లచ్చన సీతాకు పెట్టంపవా, లచ్చన సీతాకు పెట్టంపవా.
మొక్కబడగా తెచ్చినామా లచ్చన పూల తోటలో పెట్టండమ్మా, లచ్చన పూల తోటలో పెట్టండమ్మా.
లచ్చన పూల తోటలో పెట్టిందామా, లచ్చన పూల తోటలో పెట్టిందమ్మా.
సీతాన బెల్లం పావా లచ్చన సీతాకు పెట్టం పావా, లచ్చన సీతాకు పెట్టం పావా.
సీతాను బెల్లం పవా లచ్చన సీతాకు పెట్టంపవా, ఓ లచ్చన సీతాకు పెట్టంపవా.
కమ్మాల దచ్చినామా లచ్చన పూల తోటల పెట్టండమ్మా, లచ్చన పూల తోటల పెట్టండమ్మా.
కమ్మాలో తెచ్చున్నామా లచ్చన పూలతోటలో పెట్టున్నామా, ఓ లచ్చన పూలతోటలో పెట్టున్నాను.
సీతాన బెల్లం పావా లచ్చన సీతాకు పెట్టం పావా, లచ్చన సీతాకు పెట్టం పావా.
సీతాను బెల్లం పవా లచ్చన సీతాను బెల్లం పవా, ఓ లచ్చన సీతాకు పెట్టంపవా.
చంద్రహారం తెచ్చినామా లచ్చన పూల తోటల పెట్టండమ్మా, లచ్చన పూల తోటల పెట్టండమ్మా.
చంద్రారం తెచ్చున్నాను లచ్చన పూలతోటలో పెట్టున్నాను, ఓ లచ్చన పూలతోటలో పెట్టున్నాను.
సీతాన బెల్లం పావా లచ్చన సీతాకు పెట్టం పావా, లచ్చన సీతాకు పెట్టం పావా.
సీతాను బెల్లం పవా లచ్చన సీతాకు పెట్టంపవా, ఓ లచ్చన సీతాకు పెట్టంపవా.
నల్ల గదులు తెచ్చినామా లచ్చన పూల తోటల పెట్టండమ్మా, లచ్చన పూల తోటల పెట్టండమ్మా.
నల్లగాజులు తెచ్చున్నాను లచ్చన పూలతోటలో పెట్టున్నాను, ఓ లచ్చన పూలతోటలో పెట్టున్నాను.
సీతాన బెల్లం పావా లచ్చన సీతాకు బెల్లం పావా, లచ్చన సీతాకు బెల్లం పావా.
సీతాను బెల్లం పవా లచ్చన సీతాకు బెల్లం పవా, ఓ లచ్చన సీతాకు బెల్లం పవా.
ఉంగరాలు తెచ్చినామా లచ్చన పూల తోటల పెట్టండమ్మా, లచ్చన పూల తోటల పెట్టండమ్మా.
ఉంగరాలు తెచ్చున్నామా లచ్చన పూలతోటలో పెట్టున్నాను, ఓ లచ్చన పూలతోటలో పెట్టున్నాను.
సీతాన బెల్లం పావా లచ్చన సీతాకు పెట్టం పావా, లచ్చన సీతాకు పెట్టం పావా.
సీతాను బెల్లం పవా లచ్చన సీతాకు పెట్టంపవా, ఓ లచ్చన సీతాకు పెట్టంపవా.
వడ్డాణం తెచ్చినామా లచ్చన పూల తోటల పెట్టండమ్మా, లచ్చన పూల తోటల పెట్టండమ్మా.
తిరగద్దు
వడ్డాణం తెచ్చున్నానా లచ్చన పూలతోటలో పెట్టున్నాను, పూలతోటలో పెట్టున్నాను.
తిరగద్దు బన్నీ, తిరగద్దు, వాళ్ళే వస్తా అంటారు.
సీతాన బెల్లం పావా లచ్చన సీతాకు పెట్టం పావా, లచ్చన సీతాకు పెట్టం పావా.
సీతాను బెల్లం పవా లచ్చన సీతాకు పెట్టంపవా, ఓ లచ్చన సీతాకు పెట్టంపవా.
కాలగదులు తెచ్చినామా లచ్చన పూల తోటల పెట్టండమ్మా, లచ్చన పూల తోటల పెట్టండమ్మా.
కాలుగొలుసులు తెచ్చున్నానా లచ్చన పూలతోటలో పెట్టున్నాను, ఓ లచ్చన పూలతోటలో పెట్టున్నాను.
సీతాన బెల్లం పావా లచ్చన సీతాకు పెట్టం పావా, లచ్చన సీతాకు పెట్టం పావా.
సీతాను బెల్లం పవా సీతాకు పెట్టంపవా, లచ్చన సీతాకు పెట్టంపవా.
పసుపు కుంకుమ తెచ్చినామా లచ్చన పూల తోటలో పెట్టండమ్మా, లచ్చన పూల తోటలో పెట్టండమ్మా.
పసుపు కుంకుమ తెచ్చున్నాను, లచ్చన పూల పెట్టున్నాను, లచ్చన పూల పెట్టున్నాను.
సీతాన బెల్లం పావా లచ్చన సీతాకు పెట్టం పావా, లచ్చన సీతాకు పెట్టం పావా.
సీతాన బెల్లం పవా, లచ్చన సీతాకు పెట్టంపవా, లచ్చన సీతాకు పెట్టంపవా.
పచ్చన మల్లె టక్కమా లచ్చన పూల తోటలో పెట్టండమ్మా, లచ్చన పూల తోటలో పెట్టండమ్మా.
పచ్చన లచ్చన పూల పెట్టున్నాను, లచ్చన పూల పెట్టున్నాను.
సీతాన బెల్లం పావా లచ్చన సీతాకు పూజ కంట.
సీతాను పిల్లంపవా లచ్చన సీతకు పెట్టంపవా, లచ్చన సీతకు పెట్టంపవా.
ఇలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ట్రిప్ ప్లాన్ చేసి ఎంజాయ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.